నా పేరు వచ్చి గొర్రె శ్రీనివాస్. మా గ్రామం వచ్చేసి గుండ్రకొండపూర్ విలేజ్, గన్నవరం మండల్. అయితే నేను ఇట్నే వరి చేను వేసుకొని బాగా విసిగిపోయి ఉంటే ఫస్ట్ మేడం గారు ఇట్లా కలిసారు. ఏవో మేడం గారు, ఏఈఓ ఇద్దరు కలిసి ఇక్కడ మార్కెట్లో కలిసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఈ ఆయిల్ ఫామ్ బాగుంటుంది, ఒక్క నీకు ఐదు ఎకరాలు ఒక్క ఎకరమన్నా పెట్టుకోండి అని అన్నారు. అన్నప్పుడు ఎట్లుంటుందో ఏమో అని నేను ఆలోచించి ఇదేం కదా అని తెలుసుకోవడానికి ఆ, క్రాంతిని మా ఫీల్డ్ ఆఫీసర్ను సంప్రదించడం జరిగింది. ఆయన వచ్చి చూసిండు, ల్యాండ్ పనిచేస్తుందా లేదా అన్నప్పుడు అది ఓకే అన్నాక పెట్టుకోవడానికి నేను ఓకే అన్నాక ఆయన కూడా సాక్ష్యం ఇచ్చిండు. దాన్ని ఎకరన్నర అంతా పెట్టినా ఇప్పటికైతే బాగుంది చేను. తర్వాత మరి పెట్టుకోవన్నా పెట్టుకోవద్దని ఆలోచించే వరకు ఆయన తీసుకుపోయాడు ఎక్కడికి ట్రైనింగ్ అని అశ్వరావుపేట తీసుకుపోయినప్పుడు అక్కడికి పోయి చూసి వచ్చినాము. అక్కడ చూసినప్పుడు బాగా అనిపించింది. అక్కడ బాగా అనిపించినాకనే ఆయన మళ్ళీ అవి మొక్కలు నాటడం జరిగింది. ఇప్పుడైతే హెల్తీగానే ఉన్నాయి మొక్కలు, చాలా బాగుంది తోట కూడా. దీని మీ- అ- అ- అక్కడిక్కడ యూట్యూబ్లో కూడా చూసినప్పుడు అవగాహన మంచిగా ఉందని దీన్ని పెట్టుకోవాలని ఆలోచించి పెట్టుకున్నా. ఇంకా కూడా ఏమైనా రైతులు కూడా ఇదైతే బాగుంది అనిపిస్తుంది ఇప్పటివరకు అయితే. ఎవరైనా రైతులు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు.